సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ మంచి ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ విధంగా కొంత సమయాన్ని ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని, అవకాశాన్ని ఆ కృపగలిగిన ప్రభు మన జీవితాల్లో మనకు ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు మనం చెల్లించ బద్దులమై ఉన్నాం. దేవుని సన్నిధిలో ప్రభు బిడ్డలమైన మనం దేవుని పాదముల చెంత మనం ఎవరమో ఏమై ఉన్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినము కూడా, ఈ సమయంలో కూడా మన ఆయుస్సును, ఆరోగ్యాన్ని దేవుడు పొడిగించి మరొక దినాన్ని చూడగలిగే భాగ్యాన్ని ఆ ప్రభులు వారు ప్రసాదించారు. మన జీవితంలో ఈ విధంగా సమస్తము సమకూర్చి మేలు కొరకు జరిగించుచున్న ఆ దేవాది దేవుని సన్నిధానంలో ఆయనకే మనము మహిమను చెల్లించబద్దులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ యొక్క సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం ముందుకు వాక్య ధ్యానాన్ని కొనసాగిద్దాం. దేవుని సన్నిధిలో దేవుని శ్రేష్టమైన ఒక మాట మనం చూసుకొని మనం ముందుకు వెళ్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మొదటి వచ్చిన భాగం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మొదటి వచ్చిన భాగంలో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మరియా ఆమె సహోదరి అయిన మార్త అను వారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయెను అని ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన ఈ మాటను బట్టి మనం ఏం చూస్తున్నాము అని మన వాక్యంలో చూడగలిగితే, మార్తా మరియల సహోదరి అయిన బేతనియ అనబడే గ్రామంలో ఒక వ్యక్తి రోగిగా ఉన్నాడు, ఆయన రోగంతో బాధపడుచు ఉన్నాడు అని చెప్పి బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. మార్తా మరియల గ్రామమైన బేతనియ అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ గ్రామంలో లాజరు అని ఒక వ్యక్తి రోగి ఆయను అని ఆ మాట మనం లేఖన భాగంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఈ బేతనీలో ఉన్న లాజరు అనబడే ఒక వ్యక్తి రోగిగా మార్చబడ్డాడు, మార్చబడిపోయాడు అని దైవ లేఖనం వివరంగా ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ లాజరు ఎవరు? ఈ బేతనియ దేనికి సాదృశ్యంగా ఉంది? అందులో ఉన్న వ్యక్తులు ఎవరికి సంబంధించిన వారు? వారు ఏమేమై ఉంటారు? వారు ఏమై ఉంటారు అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని విషయాలు ఆత్మ సంబంధంగా సంఘాన్ని గురించి ఈ స్థలంలో వ్రాయబడి ఉన్నాయి.
ఈ మాటలు మనము ధ్యానించినప్పుడు ప్రభు బిడ్డలమైన మనం ఆత్మతో సత్యంతో మనం ఈ మాటలు ఆలోచన చేయగలగాలి. ఆత్మదేవుణ్ణి మనకు బోధించమని మనం ప్రభు పాదములు పట్టుకుని మనం అడిగినప్పుడు గూఢమైన సంగతులు ఆ పరిశుద్ధాత్మ దేవుడే మన జీవితాల్లో ఆయన మనకు తెలియపరుస్తూ బోధిస్తూ ఉంటాడు. ఆయన మన జీవితంలో ఎప్పుడు కూడా పరమ బోధకుడుగా ఆయన మాత్రమే ఉండాలి. ఆయన మన జీవితంలో ఉంటే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ బేతనియ అనబడే ఈ మాట మనం బైబిల్లో చూడగలిగితే, ఈ బేతనియ అనబడే ఈ నివాసం, ఈ గ్రామం దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూడగలిగితే, ఈ బేతనియ అనే మాటకు అర్థం ఏంటంటే ఖర్జూరపు పండ్ల ఇల్లు లేక బీదవాని యొక్క నివాసము అని ఇక్కడ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. బీదవాని నివాసం అని, ఖర్జూరపు పండ్లు కలిగిన ఇల్లు అని ఇక్కడ వాక్యములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. నేటి సంఘం దేనికి నివాసం, దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూడగలిగితే, నేటి సార్వత్రిక సంఘం ఎప్పుడు కూడా ఈ బేతనీగా పిలువబడుచున్న ఆత్మ సంబంధమైన సంఘం బేదలకు ఎప్పుడు కూడా నివాసంగా ఉంది అని మనం ఈరోజు గమనించి ఆలోచించాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని ప్రభు చెప్పారు. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరాన్ని దేవుని ద్వారా పొందుకుంటారు అని ఆయన వాక్యములో ఆ విధంగా వ్రాయబడి ఉంది. ఈ రోజున యొక్క పేదవాని యొక్క నివాసం సంఘం ఏ విధంగా మార్చబడింది, ఈ బీదవాని నివాసంగా సంఘం ఎందుకు ఆ విధంగా పిలువబడుతుంది అని మనం చూడగలిగితే, నేడు యొక్క భూప్రపంచంలో అనేక మంది ప్రజలు ఆత్మ సంబంధంగా భక్తి విషయంలో, దేవుని ఎరుగిన విషయంలో చాలామంది రోజున బీదవారుగా ఉన్నారు. వారి జీవితంలో అన్నీ ఉన్నాయి, కానీ దైవత్వం లేదు, దేవుడు లేడు. వారి జీవితంలో సంపద ఉంది, మంచి స్థితి, సంపన్నత ఇవన్నీ ఉన్నాయి. వారు భక్తి విషయంలో, దేవుణ్ణి కలిగి ఉండే కలిగి ఉండే విషయంలో మాత్రం చాలామంది రోజున బీదవారుగానే అనేక మంది ఈ లోకంలో ఉన్నారు అని మనము చెప్పుటలో సందేహం ఎంత మాత్రమూ లేదు. కొంతమంది లోకంలో దేవుణ్ణి తిరస్కరించేవారు ఉన్నారు, కొంతమంది ప్రేమించేవారు ఉన్నారు, కొంతమంది అభిమానించి గౌరవించేవారు కూడా ఉన్నారు. ఈ రోజున ఈ విధంగా ఉన్న వ్యక్తుల్లో ఎవరైతే క్రీస్తుని, దేవాది దేవుణ్ణి ఆంతర్యంలోనికి స్వీకరిస్తారో, ఆంతర్యములో కలిగి ఉంటారో ఆ వ్యక్తులు మాత్రమే దేవుని కొరకు ఒక మంచి వ్యక్తులుగా, దైవికమైన వ్యక్తులుగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. అనగా ఈరోజు ఆత్మ సంబంధంగా దేవుని ఎరగకుండా, దేవుడు కలిగి లేకుండా చాలామంది రోజున ఆత్మ సంబంధంగా బీదవారిగా ఉన్నారు. అటువంటి వారికి జీవము కలిగిన దేవుని సంఘం ఎట్లాంటిది అని మనం చూడగలిగితే ఒక దైవికమైన క్షేత్రంగా, ఒక దైవికమైన విషయాలు బోధించే పరమ సన్నిధిగా, ప్రభు యొక్క నివాసంగా జీవము కలిగిన దేవుని సంఘం ఈ లోకంలో ఉంది అని మనం చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహం అనేది లేనే లేదు అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. జీవము కలిగిన దేవుని సంఘం ఎవరిది అని మనం చూడగలిగితే అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవైలో ఒక చక్కని మాట ఉంది. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సముదాయానికి పెట్టబడే పేరేం పేరంటే సంఘము అని దేవుడు ఆ విధంగా ప్రస్తావిస్తూ వస్తున్నాడు. అనగా దేవుడు సంఘాన్ని ఆయన తన రక్తం, తన ప్రాణం పెట్టి ఆయన కొనుక్కున్నారు అని ఈరోజు మనం గమనించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. ఈ సంఘం ఎవరికి నివాసము అని మనం చూడగలిగితే ఆధ్యాత్మిక జీవితంలో ఎవరైతే ఆత్మ సంబంధంగా దేవుణ్ణి కలిగి లేకుండా, దేవునితో ప్రమేయం లేకుండా, దేవునితో సహవాసం లేకుండా ఎవరైతే ఉంటారో వారికి అందరికీ కూడా ఒక బేతనీగా పిలువబడే యొక్క గ్రామం ఆత్మ సంబంధంగా దేవుని సంఘం ఈ రోజున ఆ విధమైన వారికి నివాసంగా ఉంది అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. సంఘములో దేవుని గురించిన విషయాలు, సంఘములో దైవికమైన విషయాలు, సంఘములో ఒక వ్యక్తి దేవుని కొరకు దైవికంగా ఏ విధంగా జీవించాలో ఆ నియమాలు మాత్రమే బోధించబడతాయి. మనుషుని యొక్క జీవితం ఏంటి, అది ఏ విధంగా ఉండాలి, ఎలాగ ఉండాలి, ఏ విధంగా ఈ లోకంలో జన్మించాడు, తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అని ఏ విధంగా పరలోకానికి వెళ్తాడు, ఈ లోకంలో కలిగి ఉన్నదేంటి, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత తాను కలిగి ఉన్నదేంటి అనే విషయాలు ఆ చెప్పటానికే ఈ ప్రపంచంలో భూలోకంలో జీవము కలిగిన దేవుని సంఘం ఆత్మ సంబంధమైన బేతనీగా ఈరోజు పిలువబడుతూ ఉంది. ఈ సంఘం ఈరోజు నీ జీవితంలో ఒక నివాసంగా ఉంటే మన జీవితానికి ఎంతైనా మంచిది, అది మనకి ఎంతైనా దీవెన, ఆశీర్వాదకరం. మరొక పరమార్థం ఈ పేరుకు ఏ విధంగా వ్రాయబడి ఉంది అని మనం చూడగలిగితే, బేతనీయ అనగా ఖర్జూరపు పండ్లు ఇల్లు అని ఈ రోజున మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం.
ఖర్జూరపు పండు దేనికి సాదృశ్యము అని మనం చూడగలిగితే, ఒక వ్యక్తి రక్తహీనత కలిగి ఉన్నట్లయితే ఈ పండ్లు తినగలిగితే ఈ వ్యక్తి ఆ పండ్లు తినినప్పుడు రక్తము పుష్టిగా పౌష్టికంగా తన దేహంలో ఉండడానికి ఆ విధంగా ఆ పండ్లు దోహదపడుతూ ఉంటున్నాయి. అనగా రక్తహీనత లేకుండా రక్తము పుష్కలంగా ఉండే విధంగా ఆ పండు ఈ శరీరంలో ఆ విధంగా దోహదపడుతూ ఉండి, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చి సంఘము కొరకు రక్తాన్ని చిందించారైన ఆ రక్తములో ప్రతివాని పాపము కడగబడి పరిశుద్ధునిగా మార్చబడి యేసుక్రీస్తు రక్తం ఒక వ్యక్తిని సమృద్ధిగా కడిగి శుద్ధీకరించినట్లయితే ఆ కడగబడిన పాపి పరిశుద్ధునిగా దేవుని సముఖంలో మార్చబడతాడు. ఆ పాపుల కొరకు, ఆ బలహీనుల కొరకు, లోకములో ఆత్మ సంబంధంగా పేదరికాన్ని కలిగి ఉన్న వారి కొరకు జీవము కలిగిన దేవుని సంఘం ఉంది. ఈ సంఘం చాలా విలువైనది మనుషుని జీవితంలో. కనుక ప్రతివారు కూడా దేవుని సంఘానికి ఆ విధంగా అంటుకట్టబడి దగ్గరగా సమీపంగా ఉండగలిగితే ఈ బేతనీగా పిలువబడే ఈ సంఘం మన జీవితంలో అది దీవెనకరంగా మేలుకరంగా మార్చబడుతూ ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ మాటలు వినుచున్న మనము దేవుని యొక్క సంఘములో ఈ విధంగా ఉండాలి అని ప్రభు ఆశపడుచు ఉంటున్నాడు. ఆయన అనుకున్న విధంగా మనము సంఘములో ఆ విధంగా ప్రభు కొరకు మనము బ్రతికి జీవించి మనము దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృప మన జీవితంలో దేవుడు తోడై ఉండి సహాయం చేయునుగాక.